మీరు ఒకవేళ సాధారణమైన ఒక విశ్వాసి కావచ్చు, లేకపోతే సేవకులు కావచ్చు, ఏమైనా సరే దేవుని వాక్యం మనం అందరికీను ఆజ్ఞాపించేది దేవుని సువార్త మనము ప్రకటించాలి, ప్రజలకి సువార్త యొక్క సందేశాన్ని తెలియచేయాలి. ఈ కాలంలో ఎంతోమంది సువార్త తెలియచేస్తున్నారు. అయితే వారు అందిస్తూ ఉండే ఆ సందేశం అది సువార్త యొక్క నిజమైండే సత్యమైండే సందేశం కాదు, కానీ ఒక తప్పుడు సందేశమైంది. కాబట్టి మనం దేవుని వాక్యం నుండి సువార్త యొక్క సందేశం వాస్తవంగా ఏమేని తెలుసుకోవాల్సి ఉంది. కాబట్టి రండి మనం దేవుని వాక్యం నుండి చూద్దాం సువార్త యొక్క సందేశం అసలుగా వాస్తవంగా ఏమి అని. సువార్త అనే ఆ పదంది అర్థమే శుభకరమైన ఒక సందేశం, మంచి వార్త, లేకపోతే సంతోషకరమైన ఒక సందేశం. ఈ సందేశం ఏమిటి గురించి అని చెప్తే దేవుడు మళ్ళీ మానవుని మధ్య ఉండే ఆ సంబంధం గురించి అయి ఉంది. దేవుని వాక్యం మనకి తెలియచేసేది దేవుడు మానవుణ్ణి సృజించే సృజించినప్పుడు తాన పోలికలో తాన స్వారూప్యంలో సృజించే. మన మొదటి తల్లిదండ్రుల్ని దేవుడు సృజించే. వాళ్ళ పేరు ఆదాము హవ్వ అని మనం దేవుని వాక్యంలో చూడవచ్చు. వాళ్ళు ಯಾವ విధమైన పాపము లేక ఉండే, వాళ్ళు పూర్తిగా నిర్దోషులుగా ఉండి కాబట్టి దేవునితో వాళ్ళకి ఒక దగ్గరగా ఉండే ఒక సంబంధం ఉండే. అయితే ఒకరోజు వారు పాపం చేసిరి, దేవుని విరుద్ధంగా పాపం చేసే కాబట్టి వారికి దేవునితో ఉండే ఆ సంబంధం అది నష్టమాయ, దేవుడి నుంచి వాళ్ళు దూరం అయ్యి. దేవుని వాక్యం మనకి తెలియచేసేది వాళ్ళ నుంచి మనము వాళ్ళ సంతానంగా వాళ్ళ పిల్లలుగా మనము పుట్టి పెరుగుతున్నాము, ఈ భూలోకంలో వస్తున్నాం. కాబట్టి మనమును దేవుని ముందర ఈరోజు పాపులుగా ఉండాం, మనం ఎవరును మంచోళ్ళు కాము. కాబట్టి మనతో ఉండే ఆ సంబంధమును, దేవుడు మన మధ్య ఉండే ఆ సంబంధము ఒక ఇరిగిపోయిండే ఒక అవస్థలో ఉంది, ఆ ఒక సంబంధం లేక ఉండే ఒక అవస్థలో మనం ఉన్నాం. కాబట్టి ఈ సంబంధం కలగాలి అంటే దేవునితో మనము సమాధానపరచబడాలి. అయితే దానికి ఉండే తొందర ఏమంటే, ఒక సమస్య ఏమంటే, మన లోపల పాపం ఉంది. మనం దేవుడి నుంచి దూరమైండేది మాత్రం కాదు, మనలో పాపం ఉండేదాని నుంచి దేవుని ముందర మనం పాపులుగా ఉండే అవస్థ నుంచి మన ముందర ఒక శిక్ష ఉంది. ఆ శిక్ష ఏమంటే దేవుని వాక్యం తెలియచేసేది, యాతన స్థలంలో పోయి, ఆ నరక గుండంలో పోయి అక్కడ యాపొద్దు ఆరిపోక ఉండే ఆ అగ్గులో మనము కాల్చబడాల్సి ఉంది. ఆ అగ్గు నుండి, ఆ ప్రమాదం నుండి మనం ఎవరును మమ్మల్ని మనమే తప్పించలేము, ఎవరు మమ్మల్ని రక్షించలేరు. దేవుడు మాత్రమే మమ్మల్ని రక్షించగలడు. ఇది ఒక ప్రమాదం ఉండేటప్పుడు మనము పూర్తిగా నిస్సహాయాలుగా ఉండం. మనం ఎవరును మమ్మల్ని మనమే రక్షింపలేము. అట్లా ఉండేటప్పుడు శుభకరమైన సంతోషకరమైన ఒక సందేశం ఏమంటే, దేవుడే తానే మమ్మల్ని ప్రేమించి తానే మమ్మల్ని ప్రేమించి సుమారు రెండు వేలు సంవత్సరాల వెనుక ఆయన ఈ భూలోకంకి దిగువచ్చి, మానవుని రూపంని ధరించి ఈ భూలోకంలో దిగువచ్చి మనకి కలగాల్సిండే ఆ శిక్షని తన మీద తీసుకొని తాను బలిగా అర్పించే సిలువ పైన ప్రభు అయిన యేసుక్రీస్తు అనే నామమున దేవుడు మానవుని రూపంగా ధరించి ఈ భూలోకంకి వచ్చి సిలువ పైన మన శిక్షని తాను పైన తీసుకొని, మన పాపాలని తాను పైన తీసుకొని మన కోసం మరణించే మరణించిన తర్వాత పాతి పెట్టబడే పాతి పెట్టిన తర్వాత మూడవ దినం ఆయన లేపబడే. ఇదే శుభకరమైన సందేశం. కాబట్టి మనం ఈ సందేశాన్ని ప్రజలకి తెలియచేసేటప్పుడు ఎప్పుడూనూ మనం జ్ఞాపకం చేసుకోవాలి, మనం ప్రజల్ని ముందుగా సిద్ధపరచాలి. ఎందుకంటే ఈ సందేశాన్ని వారు అంగీకరించాలి అంటే ఈ సందేశంది ఒక అవసరత వారికి కలిగి ఉంది అని వారికి ఒక బోధ్యం రావాలి. వారికి తెలుసుకోవాలి, ఈ ఒక సందేశం మనకి అవసరత ఉంది. మనము దేవుని ముందర పాపులుగా ఉండాము, మన ముందర ఒక శిక్ష ఉంది, నరకగుండం మన ముందర ఉంది, నిత్య నిత్యంగా ఆ నరకగుండంలో ఉండే అగ్నిలో మనం కాల్చబడాల్సి ఉంది. ఈ పెద్ద ప్రమాదం నుంచి మనం తప్పించుకోవాలి, మనకు ఒక రక్షణ కావాల్సి ఉంది, మనకి ఒక రక్షకుడు అవసరత ఉంది అని వారికి ఒక హెచ్చరిక, వారికి ఒక అనుభవము లోపల మనసులో కలగాలి. అప్పుడు మాత్రమే వారు ఈ సువార్త యొక్క సందేశాన్ని స్వీకరించగలరు. కాబట్టి ముందుగా మనము సువార్త తెలియచేసేదానికన్నా ముందుగా మనం ఆ సువార్త సందేశంని అంగీకరించడానికి ప్రజల్ని మనం సిద్ధపరచాలి. మొట్టమొదటిగా మనం దేవుడు ఎవరు అని వారికి తెలియచేయాలి. దానికోసం నేను దేవుని వాక్యం నుండే ఒక వాక్యం నేను చదవాలి అని కోరుకుంటున్నాను.
ఆదికాండము మొదటి అధ్యాయం దాంట్లో మొదటి వచనం, ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. ఇక్కడ దేవుని వాక్యం మనకి తెలియచేసేది దేవుడు ఎవరు అని. మొట్టమొదటిగా దేవుడు ఒకడు, అనేక దేవుళ్ళు లేరు. ఇక్కడ దేవుని వాక్యం చెప్పేది దేవుళ్ళు అని కాదు, దేవుడు. అప్పుడు ఒకే దేవుడే ఉండేది అని దేవుని వాక్యం తెలియచేస్తుంది. అతడు లేక వేరే ఎవరు దేవుడు కాదు. అది కాక దేవుని వాక్యం చెప్పేది భూమి ఆకాశములను సృజించెను. అప్పుడు దేవుడు ఒక సృష్టి కాదు, కానీ సమస్తమును సృజించిన సృష్టికర్త అయి ఉన్నాడు. ఈ మాటని మనము తెలియచేయాలి. దాని తర్వాత ఈ దేవుని ముందర మానవులైండే మనం మనం అందరూ పాపులై ఉన్నాం. మనం ఎవరు నీతివంతులు కాదు, మనం అందరూ దేవుని ముందర పాపులై ఉన్నాం. ఈ మాటని మనము వారికి తెలియచేయాలి. దాని కొరకు ఒక వాక్యం నేను చదవాలి అని కోరుకుంటున్నాను. రోమీయులకు వ్రాయబడిన పత్రికలో మూడో అధ్యాయం దాంట్లో ఇరవై మూడో వచనం, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు. ఇక్కడ దేవుని వాక్యం తేటగా సెలవు చేసేది ఏ భేదమును లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. అప్పుడు అందరిలోనూ పాపం ఉంది, అందరూ పాపం చేసిండారు, దేవుని ముందర ఎవరు మంచోళ్ళు కారు. ఈ మాటని వారికి తెలియచేయాలి, వారికి అర్థం కావాలి, మనం అందరూ దేవుని ముందర పాపులై ఉన్నాం, మన ముందర ఒక శిక్ష ఉంది. వారు అనుకుంటూ ఉండొచ్చు మనము మంచోళ్ళు అని. కాబట్టి మనము దేవుని వాక్యం నుండి పాపం గురించి ప్రకటించాలి, బోధించాలి. మీలో పాపం ఉంది, మీ ముందర ఈ ఒక పెద్ద శిక్ష ఉంది, ఈ ఒక పెద్ద ప్రమాదం ఉంది అని మనము బోధించాలి. ఇలాగ మనము బోధించేటప్పుడు పరిశుద్ధాత్ముడైన దేవుడు తానే వాళ్ళ హృదయంలో పాపం విషయంగా హెచ్చరిక కలుగు చేస్తాడు. వారికి ఒక హెచ్చరిక ఇస్తాడు, మీరు పాపులై ఉన్నారు, మీ ముందర ఈ ఒక ప్రమాదం ఉంది, ఒక శిక్ష ఉంది అని దేవుని ఆత్ముడు కలుగు చేస్తాడు. అది కాక రక్షణ యొక్క అవసరత ఉంది అని నేను ఒక బోధ్యం కలుగు చేస్తాడు. పరిశుద్ధాత్మ దేవుని ఆ క్రియ ద్వారా వారు పాపులు, వారికి రక్షణ అవసరత ఉంది అని వారికి తెలుస్తుంది. అప్పుడు మాత్రమే వారు సువార్త యొక్క సందేశం విని దాన్ని స్వీకరించి విశ్వసించి రక్షణ పొందేదానికి సాధ్యమయ్యేది. ఇలాగా వారు పాపులు, వారి ముందర ఈ శిక్ష ఉంది అని తెలియచేసిన తర్వాత వారికి ఈ శుభకరమైన ఈ సందేశాన్ని తెలియచేస్తాం. దేవుడు వారి కోసం ఏం చేసినాడు, వారి రక్షణ కోసం, వారి విమోచన కోసం దేవుడు ఏం చేసిండాడు అని క్రీస్తు గురించి మనము ప్రకటిస్తాం. అదే సువార్త యొక్క సందేశం. దాని గురించి నేను ఒక వాక్యాన్ని చదవాలి అని కోరుకుంటున్నాను.
రోమీయులకు వ్రాయబడిన పత్రికలోనే ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం మనం చదువుకుందాం. రోమా ఐదు ఎనిమిది. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనమింకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. మనం పాపులై ఉండేటప్పుడే దేవుడు మమ్మల్ని ఎంతో ప్రేమించి ఆయన మన కోసం ఈ భూలోకంలో వచ్చి ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ఈ భూలోకంలో మానవుని రూపం ధరించి వచ్చి సిలువ పైన ఆయన మన కోసం చనిపోయెను. దాని తర్వాత పదవ వచనంలో ఇలాగ మనం చదువుతాం. ఏలయనగా శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన ఎడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరి నిశ్చయంగా రక్షింపబడుదుము. మనం రక్షణ పొందేది ఎట్లా అంటే ఆయన సిలువ పైన మరణించిండే ఆ మరణం ద్వారా, ఆ మరణం ద్వారా దేవునితో మనకి సమాధానపరచబడింది. దేవునితో మనం సమాధానపరచబడ్డాం. ఏమిటి ద్వారా అంటే ఆ బలి ద్వారా. ఆయన మరణించింది మాత్రం కాదు, మరణించిన తర్వాత ఆయన మూడవ దినం జీవంతుడిగా లేచినాడు. దాని గురించి నేను ఒక వాక్యం చదవాలి అని కోరుకుంటున్నాను. కొరింథీయులకు వ్రాయబడిన మొదటి పత్రిక, దాంట్లో పదిహేనో అధ్యాయం మూడు నాలుగు వచనాలు. నాకు ఇయ్యబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించి తిని, అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను. ఇక్కడ మనం చదివేది మన కోసం మరణించింది మాత్రం కాదు, ఆయన సమాధి చేయబడే, దాని తర్వాత మూడవ దినమున ఆయన లేపబడే. కాబట్టి మనము సేవించే ఆ దేవుడు, ఆ ప్రభు మరణించిండే ప్రభు మాత్రం కాదు, ఆయన మృతుల్లో నుండి లేచిన ప్రభు అయినాడు. కాబట్టి ఇదొక శుభకరమైన సందేశం. ఆయన యొక్క బలి పైన మనము విశ్వాసం ఉంచేటప్పుడు మనకి రక్షణ కలుగుతుంది. ఇట్లా సువార్త యొక్క సందేశాన్ని, ఈ సంతోషకరమైన ఈ సందేశాన్ని తెలియచేసిన తర్వాత మనము వారిని ప్రతి వారిని ప్రతిక్రియ కొరకు పిలుస్తాం. మీరు మారు మనస్సు పొందండి, ఈ సందేశంని నమ్మండి, ఈ సందేశంని విశ్వసించండి అని మనం పిలుస్తాం. మారు మనస్సు గురించి నేను ఒక వాక్యం చదవాలి అని కోరుకుంటున్నాను. అపోస్తుల కార్యములు పదిహేడో అధ్యాయం ముప్పయో వచనం. ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను, ఇప్పుడైతే అంతటను అందరూను మారు మనస్సు పొందవలెనని మనుషులకు ఆజ్ఞాపించుచున్నాడు. ఇక్కడ దేవుడు మనుషులకి ఆజ్ఞాపిస్తూ ఉండే మాట ఏంటంటే, మనమందరూ మారు మనస్సు పొందాలి. మారు మనస్సు అంటే ఏంటి? మనము పాపంలో జీవిస్తున్నాం, పాపం చేస్తూ జీవిస్తున్నాం, మన కొరకు జీవిస్తున్నాం, మన ఇష్టాల కొద్దీ మనం జీవిస్తున్నాం. ఆ ఒక త్రోవ విడిచిపెట్టి మనము దేవుని వైపు తిరిగి మనం దేవుని కొరకు జీవిస్తాం. మనం జీవిస్తూ ఉండే ఆ ఒక డైరెక్షన్, ఆ ఒక దిక్కు, ఆ ఒక త్రోవ మనము మార్చాలి. దేవుని వైపు మనం తిరగాలి. దీన్ని మారు మనస్సు అంటారు. అప్పుడు మనం పాపం చేసే ఆ త్రోవ విడిచిపెట్టాలి, దేవుని వైపు మనం తిరగాలి. దీని తర్వాత మనము యేసుక్రీస్తు యొక్క బలి పైన మీరు విశ్వసించండి. ఆయన మీ కొరకు, మీ పాపాల కొరకు, మీ పాపాలని తనపైన మోసుకొని మీ కొరకు చనిపోయెను అని నమ్మండి. ఆయన సమాధి చేయబడే, ఆయన మూడవ దినమున లేపబడే అని నమ్మండి. దాని ద్వారా మీకు రక్షణ కలుగుతుంది అని మనం తెలియచేస్తాం. దాని గురించి మనము అపోస్తుల కార్యంలోనే పదహారో అధ్యాయం దాంట్లో ముప్పై ఒకటో వచనంలో చదువుకుందాం. అందుకు వారు, ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురని చెప్పి. అక్కడ వారు చెప్పేది ప్రభు అయిన యేసుక్రీస్తు యందు విశ్వాసముంచుము, ఆయన ద్వారా మాత్రమే మనకి రక్షణ కలిగేదానికి సాధ్యం. కాబట్టి ఆయన్ని మనం విశ్వసించాలి. అది కాక దేవుని వాక్యం మనకి సెలవించేది, మనము ప్రభు అయిన యేసుక్రీస్తుని స్వీకరించాలి, అంగీకరించాలి. రక్షకుడిగా మనం అంగీకరించాలి. అది మాత్రం కాదు, దేవుని వాక్యం మనకి సెలవిచ్చేది మనము ఆయన్ని ప్రభువుగా అంగీకరించాలి. ప్రభు అని మనము నోటితో అంగీకరించాలి. మొట్టమొదటిగా ఆయన్ని మనము స్వీకరించాలి అనే ఒక వాక్యం నేను చదవాలి అని కోరుకుంటున్నాను. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో పన్నెండో వచనంలో మనం చదివేది, తన్ను ఎందరు అంగీకరించిరో వారికందరికీ అనగా తన నామమునందు దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను. ఇక్కడ మనం చదివేది దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించే. అయితే దానికోసం మనము ఆయన్ని మనం మన జీవితంలో స్వీకరించాలి, అంగీకరించాలి. అది కాక రోమీయులకు వ్రాయబడిన పత్రికలో పదో అధ్యాయం రోమ పది దాంట్లో తొమ్మిదో వచనం మనం చదువుకుందాం.
అదేమనగా, యేసు ప్రభు అని నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడదువు. అప్పుడు మనం రక్షింపబడాలి అంటే మనము యేసు ప్రభువు అని అంగీకరించాలి, దాన్ని నమ్మాలి, దాన్ని నోటితో మనం ఒప్పుకోవాలి. దాని తర్వాత ఆయన మన కోసం మరణించే, సమాధి చేయబడే, దాని తర్వాత మూడవ దినమున ఆయన లేపబడే అని మనం నమ్మాలి. ఆయన యొక్క బలి పైన మనం నమ్మేటప్పుడు మనకి రక్షణ కలుగుతుంది. ఎందుకంటే ఆయన మన స్థలంలో మన స్థలంలో ఆయన చనిపోయాను. ఆయన ద్వారా మాత్రమే మనకి రక్షణ కలగాలి. కాబట్టి ప్రియులారా, మనము దేవుని వాక్యం నుండి సువార్త తెలియచేసేటప్పుడు మనం ఎప్పుడూ జ్ఞాపకం పెట్టుకోవాలి, మనం ప్రజలకి రక్షణ యొక్క విషయం పైన మాత్రం నొక్కి చెప్పాలి, దాన్ని మాత్రం మనం ఫోకస్ చేయాలి. ఎందుకంటే అదే అన్నిటికన్నా గొప్ప అవసరత మానవుని జీవితంలో. దాని గురించి దేవుని వాక్యం సెలవిస్తుంది. యోహాను సువార్త మూడో అధ్యాయం దాంట్లో పదహారో వచనంలో, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, ఎవరు నాశము కాక నిత్య జీవము పొందినట్లు తన ఏ అద్వితీయ కుమారుని అనుగ్రహించెను. ఆ నాశము అన్ని మానవుల ముందర ఉంది. ఆ నాశం నుండి ఒక రక్షణ వారికి కావాలి, ఒక విమోచన కావాలి. ఇది అన్నిటికన్నా గొప్ప అవసరత. అయితే దుఃఖకరమైన ఒక మాట ఏంటంటే, అన్ని మానవుళ్ళు ఈ ఒక అవసరతకి గుడ్డి వాళ్ళై ఉండారు. వారికి కనిపించట్లే, వారికి వేరే ఎంతో అవసరతలు కనిపిస్తూ ఉంది. వారికి ఆరోగ్యం కావాలి, వారికి డబ్బులు కావాలి, వారికి కుటుంబంలో సమాధానం కావాలి, ఎన్నో తొందరలు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి, దాని అన్నీ ఒక సమాధానం కావాలి. అయితే అన్నిటికన్నా గొప్ప అవసరత ఇదై ఉంది. అయితే ఈ అవసరతను వారు చూడలేకపోతున్నారు. అయితే సువార్త యొక్క సందేశం వారి ముందర వచ్చేటప్పుడు ఒక వెలుగు వలె ఆ అవసరతని బయలుపరుచుతుంది, వారి కండ్లు తెరుస్తుంది, వారికి కనిపిస్తుంది, నాకు రక్షణ యొక్క అవసరత ఉంది, నేను పాపి అయి ఉన్నాను, నా ముందర నరకం యొక్క శిక్ష ఉంది, దాని నుంచి ఒక విమోచన కావాలి, దాని నుంచి ఒక రక్షణ కావాలి అని వారికి కండ్లు దేవుని వాక్యము సువార్త తెరుస్తుంది.
అయితే వేరే ఎంతో అవసరతలు వారి జీవితంలో ఉండేదాని నుంచి మనమును తప్పుడు సందేశం, తప్పుడు సువార్త మనం అందిస్తే, నీవు ప్రభు అయిన యేసుక్రీస్తు యొద్ద రావు, ప్రభు అయిన యేసుక్రీస్తు యొద్ద వస్తే నీ నీకు డబ్బులు దొరుకుతాయి, నీకు రోగం ఉంటే అది బాగు అవుతుంది, నీవు యేసుక్రీస్తు యొద్ద రావు అంటే వారు రావచ్చు. యేసుక్రీస్తు పైన వారు విశ్వాసము ఉంచవచ్చు. ఎందుకొరకు? డబ్బుల కోసం, పని కోసం, ఒక పని దొరకాలి, కుటుంబంలో సమస్యలు ఉన్నాయి, సమాధానం కావాలి, ఆరోగ్యం కావాలి. ఇటువంటి భౌతికమైన శారీరకమైన అవసరతల కొరకు వారు ప్రభు యొద్దకు వస్తే ఆ సమస్యలు తీరిపోతేను, మంచి ఆరోగ్యం దొరికితే కూడా, మంచి ఒక పని దొరికితే కూడా, డబ్బులు దొరికితే కూడా వారికి రక్షణ దొరకదు. వేరే అన్నీ వారి జీవితంలో జరిగినాయి, అదన్నీ మంచిదే. అయితే ఎప్పుడూ జ్ఞాపకం పెట్టుకోవాలి, వారు రక్షణ పొందలే. కాబట్టి వారు ఒక తప్పుడు ఆశ వారికి కలిగితే, నేను రక్షణ పొందినాను అని వారు తెలుసుకుంటే, మన చేసిండే పరిచర్య అది ఒక తప్పుడు పరిచర్య. దేవుని ముందర మనం లెక్కి ఒప్పియాల్సి వస్తుంది. కాబట్టి ప్రియులారా, మనం సువార్త అందించేటప్పుడు ఎప్పుడు జ్ఞాపకం పెట్టుకోవాలి, శారీరకమైన భౌతికమైన అవసరతలు కాదు, మానవుని ముందర ఉండే గొప్ప అవసరత వానికి ఆత్మీకమైన ఒక అవసరత ఉంది, అది రక్షణ. వానికి పాపల నుండి విమోచన కావాలి, వాని పాపాల నుండి ఒక క్షమాపణ కావాలి, అది వాని అవసరత. దాని గురించి మాత్రమే సువార్త సందేశం. సువార్త యొక్క సందేశం వేరే ఏమిటి గురించిను కాదు, మానవుని యొక్క ఆధ్యాత్మికమైన అవసరత మాత్రమే. వానికి రక్షణ కలగాలి. కాబట్టి ప్రియులారా, మనం దేవుని వాక్యం నుండి సువార్త తెలియచేసేటప్పుడు ఎల్లప్పుడూను మనము వారికి రక్షణ గురించి చెప్దాం. అదే మన పరిచర్య. దేవుని వాక్యము మనకి సెలవిస్తుంది. కొరింథీయులకు వ్రాయబడిన రెండో పత్రికలో ఐదో అధ్యాయం, కొరింథీయులకు వ్రాయబడిన రెండో పత్రిక ఐదో అధ్యాయం దాంట్లో పదిహెనిమిది పంతొమ్మిది, సమస్తమును దేవుని వలననైనవి, ఆయన మనలను క్రీస్తు ద్వారా తనతో సమాధానపరచుకొని ఆ సమాధానపరచు పరిచర్యను మాకు అనుగ్రహించెను. అదేమనగా దేవుడు వారి అపరాధములను వారి మీద మోపక క్రీస్తునందు లోకమును తనతో సమాధానపరుచుకొనుచు ఆ సమాధాన వాక్యమును మాకు అప్పగించెను. ఇక్కడ మనం చదివేది సమాధానపరచు పరిచర్యను మాకు అనుగ్రహించెను. పంతొమ్మిదిలో మనం చదివేది ఆ సమాధాన వాక్యమును మాకు అప్పగించెను.
అప్పుడు మన పరిచర్య, మనం తెలియచేసే ఆ సందేశం, ఆ వాక్యం, అది దేవునితో మనం సమాధానపరచబడాలి. దేవునితో ఒక సంబంధం మనకి కలగాలి. దాని గురించి మాత్రమే సువార్త ఒక సందేశం. రోగం నుండి బాగయ్యేది కాదు, మనకి డబ్బులు దొరికేది కాదు, పని దొరికేది కాదు, వేరే ఏమైనా శారీరకమైన భౌతికమైన విషయం కాదే కాదు. కాబట్టి మనము దేవుని వాక్యం ప్రకారంగా ఈ రోజుల్లో, ఈ కాలంలో మనము ఎంతో మంది ఎంతో ఆత్మలు నాశనమైతా ఉండేటప్పుడు మనము ఇంకా అత్యధికంగా మనం సువార్త ప్రకటిస్తాం. దానికోసం దేవుడు మన అందరినీ సహాయం చేయనుగాక. మనము అత్యధికంగా సువార్తని ప్రకటించుదాం. దేవుని వాక్యం ప్రకారంగా మనం సువార్తని ప్రకటించుదాం. దానికోసం మన అందరికీ దేవుడు సహాయం చేయనుగాక. ఈ సందేశం ద్వారాను మీ అందరిను అత్యధికంగా ప్రభువు ఆశీర్వదించునుగాక.